నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో కన్నప్ప మూవీకి సంబంధించిన రివ్యూ తెలుసుకోవచ్చు. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ కన్నప్ప మూవీ గురించి చెప్పుకోవాలంటే ఫస్ట్ మనం శ్రీకాళహస్తి గురించి కథ గురించి చెప్పుకోవాలి. మూవీ స్టార్టింగ్లో కూడా మీకు శ్రీకాళహస్తి కథ గురించే చెప్తారు, బాగుంది. స్టార్టింగ్లో అది పాటతోన శ్రీకాళహస్తి కథ గురించి చెప్పడం అనేది కూడా చాలా బాగా అనిపించింది. ఒక దిక్కు నుంచి చూస్తే మూవీ చూపించే విధానంలో కానీ, లైక్ ఎడిటింగ్ పరంగా కానీ, కొన్ని సినారియోస్, కొన్ని లొకేషన్స్ కొంచెం నాకు ఇబ్బందికరంగా అనిపించినాయి. లైక్ స్టార్టింగ్లో trailer, like starting first trailer వచ్చినప్పుడే మొత్తం క్లీన్ చేసి ఉంది, అడవి ప్రాంతంలో అట్లుంటుందా నాకు డౌట్లు ఉన్నాయి. బెస్ట్ స్టిల్ నాకు ఆ సీనరీ కానీ అది నచ్చలేదు. ఎందుకంటే మీరు తిరుపతి క్షేత్రానికి వెళ్తే కూడా చుట్టుపక్కల నిండు పచ్చదనంతో పాటు అడవులు ఉంటాయి. సో అది ఈవెన్ సరౌండింగ్స్ మధ్యలో అమ్మవారు చుట్టూ కూడా గుడిసెలో ఉండింటే కూడా బాగుండేది. అదొకటి మిస్ అయింది, అక్కడ ఒక ఎలిమెంట్ మిస్ అయింది అనమాట. ఆ సీన్ ఒకటి పక్కకు పెట్టేస్తే మిగతాది చూసుకుంటే లైక్ ఒకటి రెండు విఎఫ్ఎక్స్ షార్ట్స్ కూడా ప్రాపర్గా లేవు. అది పక్కకు పెడితే, ఇవి రెండు పక్కకు పెడితే గిట్ల మిగతాదంతా కూడా స్టోరీ బాగానే ఉంది. వాళ్ళు ఏదైతే పోర్ట్రే చేయాలనుకున్నారో అది పోర్ట్రే చేసే ప్రాపర్గా చేసారు. నాకు తెలిసినంత కాడికి పోయి దీంట్లో మోహన్ లాల్ అనుకుంటా, మోహన్ లాల్ గారి క్యారెక్టర్ చాలా తక్కువ ఉంది. లైక్ శంకరుని క్యారెక్టర్, లైక్ అర్జునుని కథ చెప్తారు. సో ఆ సిచ్యువేషన్లో అర్జుని కథలో మోహన్ లాల్ క్యారెక్టర్ వస్తుంది. తర్వాత అక్షయ్ కుమార్ గారు కానీ కాజల్ గారు కానీ క్యారెక్టర్ పర్లేదు, డీసెంట్గానే ఉంది. అండ్ మన ప్రభాస్ గారి గురించి చూసుకుంటే మాత్రమే I think half an hour తర్వాత సెకండ్ హాఫ్లో వస్తాడు. సో ఉన్న లిమిటెడ్ టైంలో అయినా సరే ముగ్గురికి మూడు రకాలుగా ఎలా చూపిస్తారనే దాని మీద కాన్సెప్ట్ బాగా అనిపించింది. అండ్ బాగుంది భయ్ ప్రభాస్ గారిది ఆ సీన్ రావడం కానీ, ఆ ఎంట్రీ కానీ, మోహన్ బాబుతో కానీ, మంచు విష్ణు గారితో కానీ, ఇంకో హీరోయిన్ పేరు తెలియదు, ముందు చెప్తాను పేరు తెలియదు, ఆమెతో పాటు కూడా డిస్కషన్స్ కానీ చూపించే విధానం కానీ అది బాగుంది. నెక్స్ట్ చూసుకుంటే ఎండింగ్ బై, లైక్ ఎండింగ్లో మంచు విష్ణు గారిది యాక్టింగ్ బాగా అనిపించింది నాకు. ఎండింగ్ బాగానే ఉంది. అండ్ మోస్ట్లీ మూవీ మొత్తంలో చూసుకుంటే నాకు ఎండింగే బాగా అనిపించింది, అది ఎందుకో కానీ. ఫస్ట్ హాఫ్ చాలామంది అంటారు పోయి ఫస్ట్ హాఫ్ ల్యాగ్ ఎక్కువ ఉంది. సో యా 3 అవర్స్ ఇప్పుడున్న జనరేషన్కి చూపించాలనుకున్న ఈవెన్ 3 అవర్స్ అయినా కొంచెం లెందీనే. అండ్ ఫస్ట్ హాఫ్ కొంచెం వాయులింగం కోసం వస్తారు, దండయాత్ర చేస్తారు అన్నట్టు ఫైట్స్ అవన్నీ ఉంటాయి, అవి కొంచెం లాగ్ అనిపించినాయి. నిజంగా చెప్తాను, ఫస్ట్ హాఫ్ మీకు లాగ్ అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి అయితేనేమో మీరు ఇన్వాల్వ్ అయిపోతారనమాట దాని లోపలికి, అట్మాస్ఫియర్ అటైర్కి, శివభక్తిలో ఉన్నప్పటికీ అది బాగా అనిపించింది నాకు. సెకండ్ హాఫ్ మీకు బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ అంతగా ఏమనిపించింది. నేను ఈవెన్ నా మాట కాదు, ఈవెన్ నేను నా ఓన్ రివ్యూ అన్నట్టు కూడా కాదు, నేను పబ్లిక్ టాక్స్ కూడా పెట్టినా కదా, వాళ్ళు కూడా అదే అన్నారు, నేను కూడా సినిమా చూసినాక అదే అంటున్నాను. ఫస్ట్ హాఫ్ కొంచెం లైక్ ఓపిక పట్టాల్సి వస్తుంది, కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ మాత్రమే మీరు ఇన్వాల్వ్ అయిపోతారు చూపించే విధానం లాగానే ఇంట్లో కూడా. సెకండ్ హాఫ్ సూపర్ బై. మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం నిజంగా చెప్తున్నా కదా, ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే 2.5 out of 5 ratings ఇస్తున్నా. ఎందుకు ఇంత తక్కువ ఎందుకు ఇస్తున్నావు అంటే లైక్ ఫస్ట్ హాఫ్ ల్యాగ్, కొన్ని సీన్స్ అంతగా పెద్దగా అనిపించలేవు కాబట్టి తక్కువ వేయాల్సి వస్తుంది. లేకపోతే యాక్చువల్లీ ప్రాపర్గా చేసుకుని ఇంకొంచెం బాగా చూపించే పొట్ట విధానం బాగుండంటే ఇట్లా 3 out of 5 ఇచ్చేటోని 2.5 ఇవ్వాల్సి వస్తుంది తక్కువ. అది కూడా బై సెకండ్ హాఫ్ చూసి ఇస్తున్నాను. నిజంగా చెప్తాను, జెన్యున్గా చెప్తున్నా, సెకండ్ హాఫ్ చాలా బాగుంది. మూవీ పరంగా చూసుకున్నా సరే కూడా చెప్పే విధానంలో ఎమోషన్ కానీ బాండింగ్ కానీ జర బాగా అనిపించింది నాకు. అండ్ తక్కువ ఎందుకు ఇచ్చిన అంటే లైక్ ఫీమేల్ని లైక్ ఎందుకంటే లైక్ ఒక వస్తువులాగానే చూపించారు ఇక్కడ కూడా. సో అది పెద్దగా ఏం అనిపించలేదు భయ్, అదొకటి రెండు మూడు డిసప్పాయింట్ తప్పించి మిగతా బాగానే ఉంది, చూడొచ్చు, ఫ్యామిలీతో పాటు కూడా చూడొచ్చు అనమాట భయ్. అండ్ అదే వీడియోకి ఇది నా రివ్యూ అండ్ నా ఒపీనియన్. నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. మేము నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.